అక్కడ ఈశ్వర శక్తి ఉద్భుతమవుతుంది. అప్పుడు అది అనుగ్రహించడం మొదలు పెడుతుంది. లోకంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఆయన దగ్గరికి వచ్చి ఆయన అనుగ్రహం చేత సుఖప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి ఆలంబనాన్ని పొందుతారు. అందుచేత యంత్రము, ప్రతిమ, మంత్రము ఈ మూడు కలిస్తే దేవాలయం వస్తుంది. ఇందులో యంత్రము వెయ్యడానికి ప్రత్యేకమైనటువంటి శక్తి కావాలి. యంత్రానికి మీరు ఎంత శక్తినిస్తారో మూర్తి అంత శక్తిని పుంజుకుంటుంది. నేను అందుకే మొదటే ఆ ఉపమానం ప్రయోగించా. బ్యాటరీ డౌన్ అయిపోతోంది అనుకోండి, ఆ దీపంలో బల్బు బాగున్నా కూడా తేజోవంతంగా వెలుగుతుందా? వెలగదు. మంత్రము స్వరంతో చక్కగా పలకట్లేదనుకోండి, అపస్వరంతో మంత్రంలో దోషాలతో పలుకుతున్నారనుకోండి, అది ఈశ్వర ఖేదమునకు కారణమవుతుంది, ఈశ్వర తేజస్సు క్షయమైపోతుంది. మంత్రం సుస్వరంగా పలుకుతున్నారనుకోండి, యంత్రం యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. ఒక దేవాలయాన్ని నిర్మాణం చేసి మహాత్ములు సమాజానికి ఇస్తారు. ఇదిగో ఇప్పుడు నువ్వు ఈ దేవాలయాన్ని వాడుకుని అభ్యున్నతిని పొందు అంటారు. దేవాలయం వల్ల వచ్చేటటువంటి ప్రధాన ప్రయోజనం ఏమిటి అంటే, అంతటా నిండిపోయినటువంటి ఈశ్వరుణ్ణి ఒక మూర్తిలోకి ఆవాహన చేసి తీసుకొచ్చి నిలబెడుతున్నారు. ఇప్పుడు ఆయనకి కష్టం సుఖం చెప్పుకుని ఆయన అనుగ్రహంతో ఎంతో మంది శాంతి పొందుతారు. ఇప్పుడు అలా శాంతికి ఆలవాలమైనటువంటి దేవాలయ నిర్మాణంలో ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ, వాచికంగా కానీ సాయం ఎవడు చేస్తాడో వాడు ఇంతమంది శాంతి పొందడానికి కావలసిన కారణంలో కొంత పాత్రత పొందాడు. ఆయన కూడా కొంత దాని దాని ఎందు చెయ్యి వేసి ఉన్నాడు. అందుకే ఇంతమంది శాంతికి దేవాలయం కారణం కాబట్టి ఆ దేవాలయ నిర్మాణంలో ఈయన యొక్క అవసరం, ఈయన కూడా దానికి కొంత అవకాశాన్ని కల్పించి ఉన్నాడు కాబట్టి ఇంతమంది శాంతి పొందిన పుణ్యంలో కొంత భాగం ఆయన ఖాతాలో పడిపోతూ ఉంటుంది. అంటే ఒక దేవాలయం కట్టడంలో ఉపయోగపడినవాడు పరమదీర్ఘాయుష్మంతుడైన కొడుకుని కన్నవాడితో సమానం. ఒక కొడుకుని కొడుకు కొడుకుకు పుట్టాలి, కొడుకు పుట్టాలని ఎందుకు కోరుకుంటాడు తండ్రి? ఆడపిల్ల తక్కువని కాదు, ఆడపిల్ల రెండు వంశాలు తరింపచేస్తుంది. మరి కొడుకు కావాలని ఎందుకంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది.